నా వీడియోలో కోయిల అరుపులు వినిపిస్తున్నాయా? కాకులు, పిచ్చుకలు, కోయిలలు, అబ్బా ఎంత హాయిగా ఉంటుంది అంటే. సో అసలు మెయిన్ టాపిక్లోకి వచ్చేస్తాను. సో ఇవన్నీ నేను వింటున్నప్పుడైతే నాకు ఒక పల్లెటూరు వాతావరణంలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. సో thanks ఈ మొక్కలు, ఈ సరౌండింగ్స్ ఇవన్నిటి వల్ల కూడా నేను ఇవన్నీ కూడా అనుభవించగలుగుతున్నాను. సిటీలో ఉంటూ పల్లెటూరు వాతావరణాన్ని అనుభవిస్తున్నాను. సరే, మన వీడియోలోకి వచ్చేద్దామండి. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన మొక్కలకి ఎరువుని ఎలా అందించాలి అనేది ఈ వీడియో. సో ఫ్రెండ్స్, మనం కెమికల్స్ వాడాలి అంటే చాలా ఈజీ. ఇప్పుడు కెమికల్స్ వాడకుండా చేయటమే కష్టం. కెమికల్ వాడటం ఎంతసేపు అండి, నాశనానికి చేయటానికి ఎంతసేపు? మనము ఒక ప్రాణాన్ని మనం పెంచటం కష్టం, కానీ నాశనం చేయటం ఎంతసేపు? అంతే. కెమికల్స్ అంటే మనం భూమిలో వాడే కెమికల్ పదార్థాలు ఏది వేసినా న్యాచురల్గా ఉన్న బ్యాక్టీరియా ఎఫెక్ట్ అవుతుంది. సో ఎప్పుడు కూడా క్రిమి సంహారకాలు కానీ లేదా ఎరువులు కానీ న్యాచురల్వి వాడామంటే ఆ భూమిలో ఉన్న ఆర్గానిజమ్స్ అలాగే బతుకుంటాయి. సో మొక్కకి మంచి చేసే ఆర్గానిజమ్స్ కూడా మనకి ఎంతో అవసరం. సో ఇది వంగ చెట్టు. 3 రోజులకు ఒకసారి నేను ఏం చేస్తాను అంటే, ఇంట్లో వాడే మన కూరగాయలు వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేసిన డబ్బాలు వేసి కొంచెం కొంచెం నీళ్ళు పోయటమే అండి. 3 డేస్ కంటే ఎక్కువ ఉంచుకోను ఇంట్లో, ఎందుకంటే మళ్ళీ అది వాసన వచ్చి అది భరించలేమన్నమాట. చెప్పాం కదా అని చాలామంది ఇంట్లో అలా అపార్ట్మెంట్స్లో చాలా టైట్ ప్లేసెస్లో కూడా అలా స్టోర్ చేసి పెడుతున్నారు. అలా చేయకండి. ఇంట్లో ఉంచుకునేటట్టయితే ఓన్లీ 3 డేసే. దాని నుంచి వచ్చే పురుగు పుట్ర బ్యాక్టీరియా కూడా మనుషులకంత మనకి మంచిది కాదు కాబట్టి పసిపిల్లలు ఉంటే అసలుకే మంచిది కాదు. ఓన్లీ 3 డేస్ ఇలా పెట్టి ఇక్కడ ఒక గుంట తవ్వుకున్నాను కదా, ఈ గుంటలో ఈరోజు ఈ చెట్టుకి వేసానండి. సో మళ్ళీ 3 డేస్కి ఇంకో చెట్టుకి వెళ్తా, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ 3 రోజులకి ఇంకో చెట్టు, అంటే అదే డబ్బాలో మళ్ళీ వేసుకుంటా, మళ్ళీ 3 రోజులకి ఇంకో చెట్టు. ఈ రకంగా న్యాచురల్గా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లోని ఆ వెజిటేబుల్ వేస్ట్ పారేయకుండా చక్కగా ఒక డబ్బాలో పెట్టి ఇలా నేను మొక్కలకి ఇస్తా. ఇప్పుడు ఈ డబ్బాని మళ్ళీ నీట్గా కడిగేసి మళ్ళీ కిచెన్లోకి తీసుకెళ్ళిపోతాను నేను. సో ఇలా న్యాచురల్గా చేస్తా అండి. ఆ న్యాచురల్గా బ్యాక్టీరియా అది కూడా మనకి చంపే హక్కు లేదండి. భూమిని పాడు చేసే హక్కు మనకి లేదు. రైతాంగం రైతులు అనుకోండి, ఆ పెద్ద మొత్తంలో వాళ్ళు చేయటానికి చాలా కష్టం అవ్వచ్చు. మనకున్న ఈ 10 మొక్కలు కూడా మనం బయట నుంచి కెమికల్స్ తేను, ఆ పురుగు వచ్చినప్పుడు కూడా అదే స్ప్రేస్ కూడా కెమికల్స్ వాడటం అలా చేయకండి. నిన్న పాత వీడియోలో, ముందు వీడియోలో చూడండి, క్రిమి సంహారక స్ప్రే కూడా న్యాచురల్గా నేను చూపించా. ఒక కోడిగుడ్డు, ఒక స్పూన్ ఆయిల్ గ్రైండ్ చేసి బకెట్ వాటర్లో కలిపి స్ప్రే చేస్తే మంచి క్రిమి సంహారకంగా పనిచేస్తుంది. అది రేపు వీడియోలో మళ్ళీ నేను మీకు చేసి చూపిస్తాను. ఎందుకంటే మా మందార మొక్కకి మళ్ళీ కూడా తెగులు అనేది వచ్చింది. తెగుళ్ళు రావటం సహజం, కానీ మనం సహజ పద్ధతిలో అవి ఎరువులు కానీ క్రిమి సంహారక స్ప్రేస్ కానీ మనం తయారు చేసుకోవటం వస్తే ఎంతసేపు అండి, పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం చేయొచ్చు. సో ఇప్పుడు ఇలా చేసిన మట్టిలో పిల్లలు ఆడినా, మనం చేతులు పెట్టినా, ఒకవేళ మనం ఏం చేసినా కూడా మనకి ఎలాంటి హామ్ అనేది కలగదు. చూసారా, మనం ప్రకృతికి మంచి ఇస్తే ప్రకృతి కూడా మనకి కూడా మంచి ఇస్తుంది. అసలు మనం ఏమి చేయకపోయినా ప్రకృతి మనకి మంచి ఇస్తుందండి. కానీ మనం ఏం చేస్తున్నాం, మనకి ఇంకా ఇంకా రావాలి అని చెప్పి కెమికల్స్ని ఆ భూమిలోకి పెడుతున్నాం. భూమిలోకి <laughs> సో న్యాచురల్గా సృష్టిలో ఉన్న ఆర్గానిజమ్స్ అలా చేయటం వల్ల చనిపోతాయి. సో ఇలాంటి భూమిలో చేతులు పెట్టినా మనకి ఎలాంటి హామ్ కలగదు, ఎలర్జీస్ రావు, ఏమీ కావండి. ఓకేనా? సో ఈ విధంగా మర్వమండి ఇది తులసి. ఒక్కొక్క 3 డేస్కి ఒక్కొక్క మొక్కలో ఈ fertilizer మనం పెడితే చక్కగా బలంగా రావటమే కాకుండా పూలు అవి కూడా బాగా వస్తాయి. ప్రజెంట్ అయితే అన్నీ కోసేసామండి నిన్న. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు అన్ని పూలు కూడా నేను చూపిస్తాను. సో ఇటు బాక్స్ అనేది మళ్ళీ నేను రెడీ చేసుకుంటా, కడుక్కొని నీట్గా. మళ్ళీ నెక్స్ట్ వేస్ట్ కలెక్షన్ కోసం పెట్టుకుంటా. ఓన్లీ 2 to 3 డేసే పెట్టుకోవాలి.